ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ జలము పారి జలము పారి పంట పొలముల తడిచేయా, భూమి ఎత్తు పల్లములను చేయ, హలము చేతగొంటె బలరామ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ జలము పారి పంట పొలముల తడిచేయ, భూమి ఎత్తు పల్లములను చేయ, భూమి ఎత్తు పల్లములను చేయ, హలము చేతగొంటె బలరామ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి, ఓ విమల దివ్యనామ వెంకటేశ, భూమిని ఎత్తు పల్లాలుగా దున్నాలి, దున్ని సాగు చేయాలి. సాగు చేసిన భూమిలో పంటలు పండించాలి. ఆ రకంగా పండిన పంటలన్నీ సకల జీవరాశులకు ఆహారం కావాలి. అది నీ లక్ష్యం. అందుకోసం శ్రీమన్నారాయణ, సాక్షాత్తు మహావిష్ణువైన నీవు బలరామ అవతారం ఎత్తి కర్షక దేవుడుగా ఈ భూమిని దున్నేందుకు నీ ఆయుధం హలాన్ని, నాగలిని పట్టి భూమిని దున్నే ప్రయత్నం చేశావు. అది మహా గొప్ప ప్రయత్నం. ఆ కృషి, ఆ సేద్యం అది చేసేందుకు అవసరమైన జలము పారాలి, పంట పొలములు తడవాలి. అదును చూసి భూమిని ఎత్తు పల్లములుగా దున్ని ఆ రకంగా హళాన్ని చేతబట్టి దున్ని సాగు చేసి పంటలను పండించి సకల జీవరాశులకు ఆహారాన్ని అందించిన అన్నదాతవు, కర్షక దేవుడవు ఓ బలరామ గోవింద నీవే కదా స్వామి.
సకల జీవరాశులకు నిత్యము అన్నపానీయములు లోటు లేకుండా నీవే బలరామ అవతారమెత్తి అందరికీ అన్నమందించిన ఆహారమును పంచిపెట్టిన మహనీయ మూర్తివి స్వామి. దశావతారాలలో బలరామ అవతార రూపాన విశేషమైన శక్తి స్వరూపంగా దర్శనమిచ్చి భక్తులెల్లరకు సకల జీవరాశులకు సకల శుభములను చేకూర్చిన ఓ మహనీయమూర్తి, కలియుగమున శ్రీనివాస గోవిందుడవై విమల దివ్యనామ వెంకటేశ్వరుడుగా నిత్యము సప్తగిరులపై సాక్షాత్కరించిన సప్తగిరివాసుడుగా దర్శనమిచ్చి భక్తులను తరింపజేయుచున్న గోవింద గోవింద. భక్తులెల్లరూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కల్లం సాహితీ సమితి కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.